అంతర్జాతీయ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తిరుమలగిరి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ మలేరియా వ్యాధి ఎక్కువగా మన ఇంటి పరిసరాల్లో చిన్న చిన్న పాత్రల్లో ఈ దోమల స్థావరాన్ని ఏర్పరచుకొని అది రాత్రిపూట కుట్టడం వల్ల మనకు మలేరియా వ్యాధి రావడం జరుగుతుంది. ఎక్కువగా పరిసరాల పరిశుభ్రత ఉంచుకోవాలి, దోమల స్థావరాలు లేకుండా చూసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. ఈ దోమ కుట్టడం వల్ల, ఆడ ఎనాఫిలిస్ దోమ కుట్టడం వల్ల చలి జ్వరము, రోజు విడిచి రోజు జ్వరం రావడం జరుగుతుంది. మరి భారతదేశం నుండి ఈ మలేరియాను 20-30 సంవత్సరం కల్లా పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతి వారానికి ఒకసారి మన ఇంటి పరిసరాల్లో పాత్రలను శుభ్రంగా చేసుకొని నీటి పాత్రలను శుభ్రంగా చేసుకోవాలి. మరి వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, దాంతోపాటు పరిసరాల పరిశుభ్రత పాటించి ఈ దోమలు లేకుండా చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క పాటించినట్లయితే మన దేశం నుండి మలేరియా రహిత సమాజం కోసం అందరం కృషి చేసినట్లయితే మలేరియా జబ్బులు లేకుండా కృషి చేయవచ్చని తెలియజేసుకుంటున్నాం.
దోమ కుట్టకూడదు, కుట్టకూడదు అంతే.